ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా!
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు.
No!
Bloody fool! నన్నే కొడతావురా నిన్ను?
సార్, మీకు ఫోన్.
ACP Surya here.
Sir, ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్.
గొడవ? ఏం గొడవ? ఏ బ్రిడ్జ్ మీద? వివరంగా చెప్పండి.
హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్. వివరాలు తెలియదు సార్, కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్. ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్. మీరు వెంటనే రండి సార్. మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్.
ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
ఏంటిది టైం అయిపోయింది, ఇది ఇంకా రాలేదు. కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా.
చైనా దూరమా, చందమామ దూరమా?
చైనా దూరం. ఏంటి పెట్టి చిన్నదిగా ఉంది, క్యాష్ కరెక్ట్గా ఉందా?
క్యాష్ కరెక్ట్గానే ఉందిరా. నా భార్య ఎక్కడా?
భార్య ఏంటి
చెప్పు. నా లక్ష్మి ఎక్కడా?
ఈ సీన్లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందని బాబు?
మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేయమంటావా?
పోరు నాయను, ప్లాన్ ఎక్కడో పట్టాలు తప్పినట్టుగా ఉంది. అసలు మీరు అప్పలనాయుడు తాలూకేనా?
చెప్పరా. ఎవరు మీరు? వదలండి. ఆ రాస్కెల్ నా భార్యని కిడ్నాప్ చేసి చెప్పరా, వేర్ is my wife? నా లక్ష్మి ఎక్కడా? చెప్పరా, చెప్పు.
ఏమండి, నన్ను కాపాడండి.
Stop the car! Lakshmi! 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 Lakshmi!
ఏమండి?
Lakshmi! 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 నా లక్ష్మి ఎక్కడరా? చెప్పండి రా! నా లక్ష్మి ఎక్కడ? లక్ష్మి! లక్ష్మి! లక్ష్మి!
Sir!
నా లక్ష్మి ఎక్కడుందో మర్యాదగా చెప్తారా? లేక అందరినీ చంపేయమంటారా?
Sir sir no, stop it sir.
వదులు, నన్ను వదులు.
Sir ఏమిటి అసలు ఏమైంది?
నా లక్ష్మిని ఎవరో కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్?
నో, ఈ కారులోనే కూడా ఉంది. నన్ను పిలిచింది నేను విన్నాను. వాళ్ళని వదలను.
సార్ ఏమిటి Sir?
Blockers!
Please control yourself, నేను చూసుకుంటాను. Okay.
No! Don't move the car!
No
Bloody fool! నన్నే కొడతావురా నిన్ను?
బాస్టర్డ్! ఎంత పని చేశావు? How dare you do that? Why did you do that?
ఏం చేయమంటావయ్యా?
Why?
ఆల్రెడీ ఒకటి కాల్చి చంపాడు. పిచ్చోళ్ళ అందరినీ షూట్ చేస్తూ ఆఖరికి ఒక police ఆఫీసర్ కూడా కాల్చి చంపబోతుంటే చూస్తూ ఊరుకోమంటావా?
Bullshit! Daddy! Stop! Stop! Daddy! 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 Daddy!
Hello Surya, ఇదెలా ఉంది? It's all your fault. ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్త లారీలో ఎక్కిస్తానన్నావు, కానీ ఈరోజు నీ బాబుని అదే చెత్త లారీలో ఎక్కించాను. నువ్వన్నావు, నేను చేసి చూపించాను. That is Dhanraj. All the best.
వస్తా.
Bastard!
అయ్యా బాబు, బాబు.
ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా,
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు. దారిన పోయేవాడికి దయతలిచి పిడికిడి అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు. అడుక్కోవడానికి గుమ్మం ముందుకొచ్చేవాళ్ళు కూడా అమ్మ అనే పిలుస్తారు. అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను.
ఏమిటమ్మా ఆవేశం? ఊరుకో, ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందన్నయ్యా? చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చేరదీసి పాలు పోసి కూరలు పెంచాం. వాటితో ఆయన్నే కాటేస్తాడని ఊహించలేకపోయానన్నయ్య, ఊహించలేకపోయాను. అవునమ్మా, వీడు మామూలు మనిషి కాదు. పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు, ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీయగలడు. అన్నయ్య, కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య, వీల్లేదంతే, వీల్లేదంతే.
ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ యదంతరిక్షం పృథివీముదద్యాం యన్మాతరం వాజైగం శివా ప్రముంచతో దురితయాని చాద్రుమకరోతు మామనేనసం యజమానస్య యజమానస్య పితః అగ్ని సంస్కార కర్మణ కరిష్యే.
నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది. ఓకే ఓకే, మొత్తానికి నిన్ను తగలబెడుతున్నాను. I'm happy, I'm so happy. కొరివి కొరివి కొరివి, come on come on, quick quick, కొరివి, come on come on.
Hey, come on, move, move, I say, fast, get him, get him! Bastard! ఎవరో చేతిలో బాంబు పెట్టింది?
నాకేం తెలదు బాబు, ఎవరో ముగ్గురు వచ్చి శవానికి దండలేసి దండాలు పెట్టి వెళ్ళారు. మీ వాళ్ళే అనుకున్నాను.
ఎవరు వాళ్ళు? చూసి చెప్పు.
అప్పుడే వెళ్ళిపోయారు బాబు.
పట్టుకునేది నువ్వే, వదిలేసేది నువ్వే. ఇంకా చట్టాలు కోర్టులు ఎందుకయ్యా సంకనకనా?
సార్.
అవును మిస్టర్ సూర్య, నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి. అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా police డిపార్ట్మెంట్తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమరపాటుతో ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా?
మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్గా ఉండేవాడివి ఒక నోటోరియస్ క్రిమినల్, పైగా రెడ్ హ్యాండెడ్గా దొరికిన మర్డరర్ విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం?
కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్. పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్కి సెల్యూట్ కొడతారు సార్ ఇతను.
మిస్టర్ వెంకట్,
నేను అన్న దాంట్లో తప్పే ఉంది సార్. ఆ పారిపోయిన వాడు ఇతన్ని పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి, ఆ హంతకుడు ఇతను అమ్మ అని పిలుచుకునేవాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్తో విడిచిపెట్టాడు సార్.
అలాగా?
అవును సార్, అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తూ అమాయకులను షూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గన్యం చేసి చెయ్యి కూడా చేసుకున్నాడు సార్.
చిచి, ఆ రోజు వైజాగ్లో ఒక మినిస్టర్ని చెప్పుతో కొట్టావు. ఇప్పుడు నీ పై ఆఫీసర్ మీదే చేయి చేసుకున్నావు. నీలాంటి పొగరబోతులు ఈ డిపార్ట్మెంట్లో ఉండటానికే వీల్లేదు. వెంటనే వీడిని సస్పెండ్ చేసి.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పటి వరకు సూర్య రికార్డులో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్.
మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు.
తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ని డిపార్ట్మెంట్కి దూరం చేయొద్దంటున్నాను.
అంటే అతను క్షమించి వదిలేయమంటారా?
అదిగా సార్, అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను. At least 48 hours. ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి.
సరే, కమిషనర్ గారు చెప్పారు కాబట్టి నీకు 48 గంటలు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లో అతన్ని పట్టుకు తీసుకురాకపోతే నిన్ను వెంటనే సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్త.
ఝన్ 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 teluguone రమ్మంది teluguone.